శానిటైజర్ అంటే డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళు తీసుకొచ్చేసి వీళ్ళ మీద.
బాపట్ల పట్టణంలో భావనారాయణ స్వామి ఆలయం వద్ద పురపాలక సంఘం ఆధ్వర్యంలో హ్యాపీ సండే కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ doctor V Vinod Kumar, municipal commissioner Raghunath Reddy హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ హ్యాపీ సండే పట్టణ ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. సాంస్కృతిక, ఆరోగ్యం, ఆనంద కార్యక్రమాలు, పాఠశాలల బాలబాలికల ప్రదర్శనలు ప్రజలను ఆకట్టుకున్నాయి. వచ్చే ఆదివారం సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాలనుకునే విద్యార్థులు ముందుగానే పేరు నమోదు చేసుకోవాలని సూచించారు.
పట్టణ ప్రముఖులకు, మన పిల్లలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు అండ్ ఆశీస్సులతో ఇన్వైట్ చేస్తున్నాను. ఎందుకు అంటే మన పట్టణంలో ప్రతి ఒక్కరూ ఈరోజు బిజీ లైఫ్ నడుపుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతిరోజు మనము టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరోజు మనం ఫ్యామిలీతో కానీ లేకపోతే మన ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేయడానికి ఎటువంటి టైం లేకుండా బిజీ లైఫ్తో ఉండడం వల్ల మన గౌరవనీయులు మన కలెక్టర్ గారు వచ్చిన వెంటనే మన పట్టణంలో ప్రతి సండే ఒక 2 అవర్స్ అందరికీ.